Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. నిస్వార్థం, ప్రేమ, దయ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ భారతదేశంలో మన సనాతన సాంప్రదాయంలో కుటుంబ వ్యవస్థనికి ఒక గొప్ప అలంకారాలుగా ఉండేవి. ఒకరి కోసం ఒకరు ఎప్పుడు ఏదో ఒకటి త్యాగం చేయాలనే ఆలోచనతో జీవితాన్ని గడిపేవారు. అలాంటి ఆలోచన పద్ధతి, అలాంటి కుటుంబ వ్యవస్థ ఇప్పుడు నేను అనుకోవడం వందలో ఒకటి రెండు కనిపిస్తున్నాయి. అందుకనే ఇలాంటి కథలు అందరూ వినాలని, ఈ కథలో ఉన్న గొప్ప సారాంశాన్ని గ్రహించి జీవితాన్ని ధన్యం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న కథని మీ అందరికీ ఈరోజు వివరిస్తున్నాను. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఆ అన్నదమ్ములకి తల్లిదండ్రుల తరఫున కొంత ఆస్తి వస్తుంది. ఆ ఆస్తి ఇద్దరూ పంచుకుంటారు సమానంగా. ఆస్తి అంటే ఈ రోజుల్లో లాగా బ్యాంక్ బ్యాలెన్స్లు, క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ కాదు. పొలాలు ఇచ్చేవారు ఆ రోజుల్లో. వ్యవసాయం అనేది భారతదేశానికి వ్యవసాయం వెన్నెముక అంటారు. ఆ వ్యవసాయాన్నే అన్నపూర్ణగా ఎంచి దాన్ని జీ దాని మీద గౌరవంతో పొలాల్ని దున్ని పంటని అమ్మేసి జాగ్రత్తగా జీవితాన్ని వాళ్ళు గడిపేవారు. ఈ అన్నదమ్ముల్లో కూడా అన్నయ్యకి వివాహం అయింది, ముగ్గురు పిల్లలు. తమ్ముడికి వివాహం కాలేదు. ఎన్నో కొన్ని కారణాల వల్ల అతను వివాహం చేసుకోలేదు. ఇద్దరు సమానంగా పొలాన్ని పంచుకున్నారు. దాన్ని చాలా మంచి గౌరవంతో తల్లిదండ్రులు ఇచ్చారన్న ఆస్తి అన్న గౌరవంతో వారు దాన్ని సాగు చేయడం మొదలుపెట్టారు. ఇద్దరికీ కూడా మంచి లాభం రావడం మొదలుపెట్టింది. చాలా ఆనందంగా హాయిగా రెండు కుటుంబాలు జీవిస్తున్నాయి. ఒకరోజు తమ్ముడికి రాత్రి నిద్రపోయినప్పుడు ఒక ఆలోచన వస్తుంది నిద్రలో. ఏంటంటే, నేను వివాహం చేసుకోలేదు, నాకు ముందు వెనక ఎవ్వరూ లేరు, ఎందుకు నాకు ఇంత ఆస్తి? మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి వాడికి. కాబట్టి నేను స్వయంగా వెళ్ళి తమ్ముడు తమ్ముడిని అన్నయ్యకి ఇస్తే తీసుకోవడానికి కొంత అభిమానం అడ్డు రావచ్చు. కాబట్టి అన్నయ్యకి తెలియకుండా పంట చేనులో మిగిలి వచ్చిన దాంట్లో సగం అన్నయ్య దాంట్లో కలిపేస్తాను అని అర్ధరాత్రి లేచి అతను వెళ్ళి ఆ పంట పండిన పంటలో కొంత భాగాన్ని అన్నయ్య దాంట్లో కలిపేస్తాడు. అలా రోజు చేస్తూ ఉంటాడు అతను. అలాగే ఒకరోజు అన్నయ్యకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే, తమ్ముడికి వివాహం కాలేదు, నాకు ముందు వెనక ఉన్నారు, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, తమ్ముడిని ఎవరు చూసుకుంటారు వాడి వాడి చివరి రోజుల్లో, ఈ ఆస్తే కదా వాడికి కావాల్సింది, కాబట్టి నేను నా సగం చేనులో వచ్చిన దాన్ని సగం వాడి దాంట్లో జమ చేస్తాను అని అన్నయ్య కూడా లేచి అర్ధరాత్రి ఆ పంట వచ్చిన పంటలో కొంత భాగాన్ని తమ్ముడి దాంట్లో జమ చేస్తూ ఉంటాడు. ఒకరికి తెలియకుండా ఒకరు ఇద్దరు ఈ పని చేస్తూ ఉంటారు. వారికి మంచి లాభాలు వస్తూ ఉంటాయి. వారికి తెలియదు ఈ విషయం, ఇద్దరికీ తెలియదు. ఎందుకంటే ఇది నిస్వార్థమైన సేవ, నిష్కల్మషమైన ప్రేమ.
ప్రేమ అంటే రక్త సంబంధానికి ఎంతో గొప్ప పెద్ద పీట వేసిన సనాతన సాంప్రదాయం మన భారతదేశంది. అయితే అనుకోకుండా ఒక ఒకరోజు రాత్రి ఇద్దరూ ఒక చోట కలుసుకోవడం జరుగుతుంది. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇద్దరూ ఒకరినొకరు చాలా ఆప్యాయంగా పలకరించుకొని చాలా సంతోషం అన్నయ్య, నీ ఆలోచన నా ఆలోచన ఒకటే ఉందని అక్కడి నుంచి వారు వెళ్ళిపోతారు. ఈ రోజు వీరు చేసే కార్యక్రమాన్ని అంతా కూడా ఊరు పెద్ద చూస్తూ ఉంటాడు. కొద్ది కాలం అవుతుంది, కాల కాలక్రమేణా కొన్ని జరుగుతూ ఉంటాయి సంఘటనలు. ఆ సంఘటనల్లో వీరిద్దరి జీవితం కూడా వెళ్ళిపోతుంది. వీరిద్దరూ మా కాలం చేస్తారు. ఆ ఊర్లో వారు ఒక గుడి కట్టాలని నిర్ణయిస్తారు. ఎక్కడ గుడి కట్టాలి, ఏ స్థలం గుడి కట్టడానికి మంచి అనువైన స ఇది అని ఆలోచిస్తూ ఉంటే ఊరు పెద్ద కొడుకు మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరినీ సమాధ సమాధానపరిచి చెప్తాడు. ఏంటంటే, మా నాన్నగారు ఈ విషయం చెప్పారు, ఈ గ్రామంలో ఒక స్థలం ఉందిట, చాలా గొప్ప స్థలం. ఆ స్థలంలో ఇద్దరు అన్నదమ్ములు నిస్వార్థంగా వారి యొక్క పంట చేనును ఒకరికొకరు త్యాగం చేసుకున్నారు. ఆ స్థలమే కరెక్ట్ స్థలం మనం గుడి కట్టడానికి అని ఏ స్థలంలో అయితే వీరిద్దరూ ఒకరోజు కలుసుకుంటారో ఆ స్థలాన్ని వారు గుడి నిర్మాణానికి నిర్దేశిస్తారు. అక్కడ అద్భుతంగా గుడి కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ఊరి ప్రజలందరూ కూడా ఈ అన్నదమ్ముల్ని ఆదర్శంగా తీసుకొని ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సేవ చేస్తూ బంధాల్ని అనుబంధాల్ని కాపాడుకుంటూ ఒక ఆ ఊరు మొత్తం కూడా ఒక రోల్ మోడల్ లాగా అందరికీ ఆదర్శంగా నిలబడతారు. సో మనం మనం చేసే ఒక చిన్న మంచి పని ఎంతోమందిలో పరివర్తన కలిగించే అవకాశం ఉంది. ఈ కథను అందరూ ఆప్యాయంగా ఆస్వాదించి మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకుంటూ మీ బంధాల్ని, అనుబంధాల్ని, ఆప్యాయతల్ని పెంచుకుంటారని తలుస్తూ శ్రీమాత్రే నమః.